నేనే చేయించిన రూపాయి అవతల మిషన్ వాళ్ళ దగ్గర అప్పు తీసుకొచ్చిన, వాళ్ళు అవుతలేరు.
నమస్కారం. నా పేరు కోటగిరి కిరణ్ కుమార్. మాది మేచరాయపల్లి గ్రామం, నెల్లికుదురు మండలం, మహబూబాబాద్ జిల్లా. నేను ఎంపీపీఎస్ పాఠశాల ఎస్ఎంసి చైర్మన్గా మొన్నటి వరకు చేసి ఉన్నాను. మరి నాకు ఒక బీఈడి చేసిన వ్యక్తిగా మా గ్రామంలో నుండి అప్పుడు ఉన్నటువంటి ఎంపీపీ గారు, సర్పంచ్ గారు కోఆపరేషన్ తోటి విద్యార్థుల తల్లిదండ్రుల సమక్షంలో నన్ను ఎస్ఎంసి చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఆ క్రమంలో మా పాఠశాలలో పిల్లలకు నిలువ నీడ లేని క్రమంలో అప్పుడున్నటువంటి ప్రోగ్రాం ఏంటిదంటే మన ఊరు మనబడి కార్యక్రమంలో మా యొక్క పాఠశాలను సెలెక్ట్ చేయించడం జరిగింది. అప్పుడు మా పాఠశాల సెలెక్ట్ కాకపోగా అంటే యూడైసీ కోడ్లో మాకు పాఠశాల బిల్డింగ్ల గురించి ఎలాంటి సమాచారం లేకపోవడంతో వాళ్ళు కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేయకుండా మాకు అభివృద్ధి కార్యక్రమాల పేరుతో అంటే మరమ్మతుల పేరుతోటి మాకు ఒక ఆరు లక్షల యాభై వేల వర్క్ ఇవ్వడం జరిగింది. దానిని మా దగ్గర డబ్బులు లేకపోవడం కారణంగా మేము పలువురిని సంప్రదించడంతో వారు కూడా మాకు ఏమని చెప్పారంటే, ఇది ఇప్పుడు ఉన్నటువంటి రేట్లు ఇవి కరోనా కంటే ముందు ఉన్నాయి, ఈ పనులు మేము కూడా చేయలేము, ఎవరికన్నా ఇచ్చుకుంటే ఇచ్చుకోండి, చేస్తే మీరే చేయండి అని చెప్పడం జరిగింది. అలాంటి సందర్భాల్లో మాకు ఏమనిపించిందంటే పిల్లలను చూస్తే బాగా బాధ అనిపించింది. మేము ఏరి కోరి పాఠశాలను సెలెక్ట్ చేయించడం అంటే ఎమ్మెల్యే గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి అప్పుడు ఎంపీపీ గారితో మేము ఒత్తిడి తీసుకొచ్చి మా పాఠశాలను సెలెక్ట్ చేయించడం జరిగింది. మరి సెలెక్ట్ చేయించిన తర్వాత అభివృద్ధి చేయకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు పిల్లలు అన్న ఉద్దేశంతో మేము అప్పులు తీసుకొచ్చి మేము అభివృద్ధి చేయడం జరిగింది.
ఫైనాన్స్
మరి అలాంటి క్రమంలో మాకు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ వరకు దాదాపు మేము ఆరు లక్షల వర్క్ చేస్తే, ఆరున్నర లక్షల వర్క్ చేస్తే మాకు రెండు లక్షల వరకే బిల్లులు రావడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మాకు చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. మా దగ్గర డబ్బులు లేకపోగా మేము పలువురు దగ్గర అప్పులు తీసుకురావడం జరిగింది. ఆ అప్పులు కట్టలేక ఇప్పుడు ప్రస్తుతానికి మాకున్న పరిస్థితులలో ఏంటిదంటే మా పొలాలు కూడా మొన్నటి వర్షాలకు మునిగిపోవడంతో వీళ్లకు పంటలు చేతికి రావు, వీళ్ళు అప్పులు కట్టలేరని మా ఇండ్ల మీదకి వచ్చి మా ఇండ్లు తాళాలు వేయడం జరిగింది. అదేవిధంగా మా భార్య పుస్తలతాడు బ్యాంకులో పెడితే అది కూడా ఇప్పుడు వాళ్ళు వేలంపాట వేస్తామని రోజు నోటీసుల మీద నోటీసులు పంపిస్తూ ఉన్నారు. కాకపోతే వాటికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం సీఎం గారు కానీ, ఇప్పుడు మన ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి సుధాకర్ రెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి బ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు కానీ, మన జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా మమ్మల్ని ఒక కంట కనిపెట్టి మాలాగా పెండింగ్ బిల్లులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా వంతుగా మేము ప్రాధేయపడి చెప్తా ఉన్నాం. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్, మా యొక్క బాధను అర్థం చేసుకోండి. ఇప్పుడు మా పిల్లలకు తక్షణమే బిల్లులు చెల్లించాలి. మా పిల్లలు కనుక పండుగకు వస్తే ఎందుకు వచ్చిందిరా ఈ పండుగ అన్నంత బాధగా ఉంది. ఎందుకంటే పిల్లలను పోషించలేక పండుగ వస్తే పైసా పెట్టి వాళ్ళకు కొత్త బట్టలు లేకపోతే వాళ్ళకు
అప్పులు.
అన్ని మనం చేయాలంటే చేయలేని పరిస్థితుల్లో మేము చాలా దీన అవస్థలో ఉన్నాం. మరి దయచేసి ఈ ప్రభుత్వం వారు మమ్మల్ని గుర్తించి పాత బకాయిలు ఉన్నటువంటి మాకు తక్షణమే పెండింగ్ బిల్లులు చెల్లించి మమ్మల్ని ఆదుకుంటారని ఈ ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం, వేడుకుంటున్నాం సార్. మేము ఇదేదో ఉద్దేశంగా చేసేది కాదు.
నా పేరు బాదావత్ దినేష్, మాది మెచరాజపల్లి గ్రామం, నెల్లికుదురు మండలం, మహబూబాబాద్ జిల్లా. నేను కూడా హై స్కూల్ ప్రైమరీ హై స్కూల్లో చైర్మన్గా గత నాలుగు సంవత్సరాల నుంచి చేసినాను. ఇప్పటి వరకు నేను పెట్టుబడి నాకు వచ్చిన వరకు ఇరవై మూడు లక్షలు, దాంట్లో ఏడు లక్షల యాభై తొమ్మిది వేలు ఏమో వచ్చినాయి. ఈ మిగతా బిల్లులు రాలేదు. మేము కూడా చాలా కష్టాల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం. పుస్తకాలు అమ్ముకున్నాం, అప్పులు తెచ్చినాం, ఇంటి ముందు అందరూ వస్తున్నారు. దయచేసి ప్రభుత్వానికి, మన రే సీఎం రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, మన మా ఎమ్మెల్యే గారికి, స్థానికులకు అందరికీ కోరుతున్నాము, దయ బిల్లులు చెల్లించగలరని. మన.